Aam Aadmi Party నేతల బిహేవియర్ టాప్ టు బాటమ్ ఎవరిది కూడా మారదిక. ప్రభాస్ సినిమాలు అన్నట్లుగా నువ్వు మారవురా అన్నట్లుగానే ఉంటుంది. తాజాగా ఈ వార్త చూడండి. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్యంపై ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి ఆరోపణల్ని తీహారు జైలు అధికారులు ఖండించారు. ఇది మొదటిసారి కాదు, పలు దఫాలుగా ఖండిస్తూనే ఉన్నారు. కేజ్రీవాల్ ఆరోగ్యంగానే ఉన్నారు, ఖైదీల ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షిస్తాము, క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు జరుపుతున్నాము అని అధికారులు చెబుతున్నా కూడా ఇటువైపు ఆప్ శ్రేణులు వినని పరిస్థితి. కేజ్రీవాల్ ఇంట్లో వండిన ఆహారాన్ని తీసుకుంటున్నారని కూడా ఈ సందర్భంగా జైలు అధికారులు పేర్కొన్నారు. వైద్యుల సూచన మేరకే ఆహారాన్ని తింటున్నారని కూడా చెప్పారు. కొంచెం బరువు తగ్గినప్పటికీ వైటల్స్ సాధారణంగానే ఉన్నాయని, అతని వైద్య సమస్యలకు తగినట్లుగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని జైలు అధికారులు తాజాగా ఒక ప్రకటనలో వెల్లడించారు. కేజ్రీవాల్ ఆరోగ్య స్థితిపై ఢిల్లీ మంత్రులు, ఆప్ ఎమ్మెల్యేలు చేసిన వాదనలు విరుద్ధంగా ఉన్నాయని కూడా అంటున్నారు. జైలు పరిపాలనను అణగద్రొక్కడానికి తప్పుదోవ పట్టించేలా దుష్ప్రచారం చేస్తున్నారని ఈ సందర్భంగా ఆరోపించారు. జూన్ 2న 63.5 కిలోల బరువు ఉన్నటువంటి కేజ్రీవాల్ జూలై 14 నాటికి 61.5 కిలోలకు తగ్గినట్లుగా తెలిపారు. జూన్ 2 నుంచి జూలై 14 వరకు ప్రతిరోజు రికార్డ్ చేసిన కేజ్రీవాల్ వెయిట్ చార్ట్ని అధికారులు మరొకసారి బహిర్గతం చేశారు. అవసరమైన చర్యలు తీసుకోవడానికి అవగాహన కోసం అధికారులకు అందించేందుకు ఈ చార్ట్ రూపొందించినట్లు తెలిపారు. కేజ్రీవాల్ బరువు గురించి ఆరోపణలు చేసినటువంటి ఆప్ రాజ్యసభ ఎంపీ తీహారు జైలు అధికారులపై మరోసారి యథావిధిగా నిప్పులు చెరిగారు. ఖైదీగా ఉన్న కేజ్రీవాల్ వైద్య నివేదికను విడుదల చేసి జైలు అధికారులు నేరానికి పాల్పడ్డారని చెప్పారు. ఇప్పుడు కేజ్రీవాల్ మీద ఏదో దాడి జరిగిపోతూ ఉంది, అతను అనారోగ్యానికి గురవుతూ ఉన్నాడు, బరువు తగ్గిపోతూ ఉన్నాడు విపరీతంగా అని వీరు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు దాన్ని ఖండించి జైలు అధికారులు ప్రకటన విడుదల చేయటంలో తప్పేముంది? ఇది నేరంగా వారు అభివర్ణించడంలో అర్థమేముంది? ఏమంటున్నారంటే వారు, ఢిల్లీ ఎయిమ్స్ వైద్యుల బృందం కేజ్రీవాల్ ఆరోగ్యాన్ని పరిశీలిస్తోంది. ఆయన వేగంగా బరువు తగ్గుతూ ఉన్నారు, హైపోగ్లైసీమియాతో బాధపడుతున్నారు, అతనికి రక్తంలో చక్కెర స్థాయిలు పడిపోయాయి, ఇది మరణానికి దారితీయొచ్చు. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ ఆరోపణ. ఇంకా ఏం చెప్తున్నారు? కేజ్రీవాల్ను హత్య చేసే కుట్ర ఇది అని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా కేజ్రీవాల్ ఆరోగ్యంతో ఆడుకోవద్దని కేంద్రాన్ని కోరుతా ఉన్నారు. ఇక మరో మంత్రి ఆ పార్టీకి సంబంధించిన వారు అతిషి కూడా సేమ్ ఇదే రకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తీవ్రమైన షుగర్ వ్యాధితో బాధపడుతున్న కేజ్రీవాల్కు షుగర్ లెవెల్స్ పడిపోతూ ఉన్నాయి, ప్రమాదకరంగా ఉంది పరిస్థితి, అయినప్పటికీ వైద్యం అందించడానికి నిరాకరిస్తున్నారు వీళ్ళు జైలు అధికారులు అని చెప్తున్నారు ఆమె. నిన్నటి మీడియా సమావేశంలోనే చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి.
ఈ విధంగా చూసుకుంటా పోతే వీళ్ళందరూ కూడా ఒక అబద్ధాన్ని పదే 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 ప్రచారం చేస్తూ ఉన్నారు. తథాస్తు దేవతలు అనే నానుడి ఒకటి ఉన్నది. సో వీళ్ళు ఇలాగే చెప్తా ఉండటం వల్ల ఎక్కడైనా దేవతలు తథాస్తు అంటే జరగరాంది జరిగితే లేనిపోని రాజకీయ రచ్చ. సో ఈ సందర్భంగా నిజంగా కేజ్రీవాల్కి ఏదైనా జరగకూడదు జరిగితే అది ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీకే దెబ్బ అవుతుంది అన్ని విధాలుగా. కాబట్టి ఆ పార్టీ అలా చేస్తుంది అని అభియోగాలు మోపడంలో ఏమాత్రం అర్థం లేదు. జైలు అధికారులు కూడా అందరూ ఖైదీలకు ఏ విధంగా భద్రతనిస్తారో అలాంటి భద్రతను, ఇంకా చెప్పాలంటే ఇంట్లోంచి ఫుడ్ తెప్పిస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. సో అలాంటివేమీ లేవు. కానీ ఈ రకమైన ప్రచారంతోనే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కాలయాపన చేస్తూ ఉన్నారు.